మీడియా మిత్రులందరికీ నమస్తే. స్టేజ్ని అలంకరించిన పెద్దలు అండ్ వెల్ విషర్స్ అందరికీ thank you so much for coming. జనరల్గా ఒక సక్సెస్ మీట్ అన్నది ఈ రోజులో కొంచెం తగ్గింది. అండ్ that ఒక ఇయర్ అయిపోతుంది. ఇయర్ ఎండింగ్లో "Yes, we're still there" అంటూ సాయి కిరణ్ గారు ఈ పిండం మూవీతో ప్రూవ్ చేసుకుంటూ వచ్చారు. డే వన్ అందరితో పాటు నేను చూశాను. జస్ట్ నిన్న evening my cousin started calling me, "అరే, నేను వైజాగ్లో లాస్ట్ మినిట్ నీ సినిమా కదా, ఇంకేం పెద్దగా లేవు కదా సినిమాలు, చూద్దామని వెళ్ళాను." They saw the housefull board, they immediately call me and congratulated me. I want to convey that same congratulations to our producers, because producers first time ఒక సినిమాతో వచ్చారు, డైరెక్టర్ ఫస్ట్ టైం ఒక సినిమాతో వచ్చారు. ఈ టీం అంతా చాలా ఎనర్జెటిక్గా మంచి వ్యక్తులను తీసుకున్నారు. Like Sriram is very nice person. ఇలాంటి మంచి టీం తీసుకుని మంచి కాన్సెప్ట్ తోటి మేము ముందుకు వచ్చారు. Thank you so much, media, for bringing this movie so well into the audience that థియేటర్లో హౌస్ఫుల్స్ కనిపిస్తున్నాయి. Thank you so much. ఈ సినిమా గన మీరు థియేటర్లో మిస్ అయితే తప్పకుండా వెళ్ళి చూడండి. We're there for another next 2 weeks and I bet it will entertain you. Thank you.
Thank you, sir. Thank.